విశాఖపై వైసీపీ నేతలు ఎంతో ఫోకస్ పెట్టారు. తమ అధినేత జగన్ కంటే విశాఖపైనే అక్కడ నేతలు, ముఖ్యంగా జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మరోసారి అధికారం తమదే అని విశాఖను దున్నేద్దాం, వీలైతే సముద్రాన్నైనా కబ్జా చేద్దాం అని భావించారు. కానీ అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి. ఓటమి దెబ్బకు మైండ్ బ్లాంక్ అయింది. దీనికి తోడు ఋషికొండ ప్యాలెస్ వ్యవహారం పార్టీకి డ్యామేజ్ తెచ్చిపెట్టింది. విశాఖను పాలనా రాజధాని చేద్దామని భావించారు. కానీ అసలు పార్టీకే దిక్కు దివానా లేకుండా పోయింది. ఓటమి నుంచి విశాఖ వైసీపీ నేతలు ఇంకా బయటపడటం లేదనిపిస్తోంది. పార్టీ కార్యాలయంలో సమన్వయకర్త ఏర్పాటు చేసిన సమావేశానికి కూడా హాజరు కావడం లేదంటే వారెంత డిప్రెషన్లో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. అనకాపల్లి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు సమావేశాలు నిర్వహించారు. Uttarandhra regional coordinator, Y C P parliamentary నేత వైవి సుబ్బారెడ్డి ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు పలువురు రాలేదు. దీంతో సమావేశాలు ఎందుకు పెట్టారో అర్థం కాక వైవి సుబ్బారెడ్డి అసహనం వ్యక్తం చేశారు. నేతల తీరుపై ఆయన ఆగ్రహం చెందినట్టు తెలుస్తోంది. విశాఖ జిల్లా సమావేశానికి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ పాటు నలుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు హాజరు కాలేదు. భీమిలికి చెందిన మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాస్, విశాఖ తూర్పు అభ్యర్థి మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, దక్షిణ అభ్యర్థి మాజీ శాసనసభ్యుడు వాసుపల్లి గణేష్ కుమార్, పశ్చిమ అభ్యర్థి అడారి ఆనందులతో పాటు కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, ముఖ్య నేతలు పలువురు మొహం చాటేశారు. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో సీటు ఆశిస్తున్న గాజువాక అభ్యర్థి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్తో పాటు ఉత్తర నుంచి పోటీ చేసిన కేకే రాజు, గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిలు మాత్రమే హాజరయ్యారు. వీళ్లంతా తమ ఓటమికి గల కారణాలను సమీక్షించుకోలేదు. ఇటు అనకాపల్లి భేటీకి అనకాపల్లి పార్లమెంటుకు పోటీ చేసిన మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, యలమంచలి మాజీ ఎమ్మెల్యే కన్నబాబు రాజు తదితరులు హాజరయ్యారు. రూరల్ జిల్లాకు చెందిన ముఖ్య నేతలు పలువురు హాజరు కాకపోవడంతో మొక్కుబడిగా సమావేశాలు సాగాయి. వచ్చామా, కూర్చున్నామా, వెళ్లిపోయామా అన్న రీతిలో వారి ధోరణి కనిపించింది. ఒకవైపు ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యంత దారుణంగా రికార్డు స్థాయిలో తొంభై ఐదు వేల ఓట్లతో ఓడిపోయిన గుడివాడ అమర్నాథ్కు రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో టికెటిచ్చే ప్రయత్నాల్లో భాగంగా ఆయన మద్దతుదారులు పలువురిని సమావేశానికి రప్పించారట. పార్టీ ఓడిపోయాక నెల రోజులవుతున్నా పట్టించుకోని నేతలు అమర్నాథ్ని ఎమ్మెల్సీని చేసి పంపించడానికి తాపత్రయపడడంపై మరికొందరు నేతలు మండిపడుతున్నారు. వైసీపీ తరపున ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఓడిపోయిన అభ్యర్థులు వద్దని కొందరు మాజీ ఎమ్మెల్యేలు అధిష్టానికి ఖరాఖండిగా చెప్పేశారట. ఎన్నికల్లో ఓడిపోయిన వారిగా కాక కొత్త వారికి సీటును కేటాయించాలని యలమంచలి మాజీ ఎమ్మెల్యే కన్నబాబు రాజు డిమాండ్ చేశారు. ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు మరికొందరు నేతలు.
అయితే అధిష్టానం మాత్రం వారి వినతుల్ని పట్టించుకునే అవకాశం లేదంటున్నారు. వైసీపీ అధినేత జగన్ కూడా పార్టీని చక్కదిద్దే పని ఏమాత్రం చేయడం లేదంటున్నారు. రాబోయే రోజుల్లో విశాఖలో వైసీపీ జెండా రెపరెపలాడడం కష్టంగానే అనిపిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే అప్పుడైనా జెండా కనిపిస్తుందేమో చూడాలంటున్నారు. ఒక్క ఓటమి వైసీపీ నేతల్ని కుంగదీసిందనే చెప్పాలి, దీసిందనే చెప్పాలి, దీసిందనే చెప్పాలి.